అయితే Naveen అన్న చాలా డిప్రెషన్ ఉండు. ఎందుకు ఏడుస్తున్నావు అన్న?
ఆడాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరో.
నాతో తిరిగి నాతో చేసి ఇప్పుడు వేరేతో పోతే ఎట్లుంటుంది చెప్పు.
నువ్వు
చెరిపిన చెరగవులే గుండెలోన దాచిన గుర్తులన్నీ.
ఇప్పుడు అయిపో ఓపెన్ గుండెలు పడతలేవు. చెప్పు ఇప్పుడు చెప్పు.
అవి పట్టే అన్న, ఇగో అంతే. Open tap.
Open టాపా?
ఇప్పుడు ఉన్న జనరేషన్లో లవ్ కాదు, డబ్బు, పైసా.
Back to broken boys. ఎలా అయితే Naveen అన్న చాలా డిప్రెషన్ ఉండు. స్టోరీ ఏందో అసలు తెలుసుకుందామని చెప్పి అలా మేము Naveen అన్న కనుక్కుందామని చెప్పి వచ్చినాం. నేను లచ్చన, అసలు నేను లచ్చన నార్మల్ అయితే ఒక
అరే లచ్చన లచ్చ నాకు భయ్ Laxman
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
Naveen అన్న ఎందుకు ఒక్కడే తాగుకుంటా కూర్చుండు, అసలు ఎందుకు ఈయన ఇట్లా అవుతుండు, రెండు రోజుల నుంచి ఫోన్ లేపుతలేడు, ఏం లేపుతలేడు, అసలు ఏందో కనుక్కుందామని చెప్పి వచ్చినాం. Naveen అన్న అసలు ఏమైందా నా, ఎందుకు తాగుతున్నావు?
ఓ బాయ్, నాకు ఒక పిల్ల కోసం నేను ఈ జిందగీ లైఫ్ ఇట్లా వేస్తున్నా. నాకు ఇప్పుడు ఏవన్నీ కాదు కానీ ఏ తాగాలనిపించింది తాగేసిన అంతే.
దిగిన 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 ఎక్కిన కక్కేదాకా ఇంకా నేను ఆగునా తాగుదాం.
పిల్ల కోసం తాగినావు లేదా నీవు తాగాలని చెప్పి తాగినావు? నిజం చెప్పు. ఉన్నది ఉన్నా అన్న చెప్పుకోలేకపోతున్నా అంటే అది మనుషుల్లో ఉండిపోయి బరువు ఎక్కువ అవుతుంది.
చెప్పుకోలేకపోతున్నా బాయ్.
ఉన్నది ఉన్నట్టు చెప్పేసినావు అనుకో, నీ బరువు తగ్గుతుంది. అవు ఓపెన్ ట్యాప్
ఇప్పటికీ మీరు ఇంతగానం అడుగుతున్నా కానీ నాకు ఓపెన్ కావాలనే ఫీలింగ్ వస్తలేదు.
అయిపో భయ్యా, ఓపెన్ ట్యాప్ ఇప్పుడు అయిపో, ఓపెన్ ట్యాప్ గుండెలు పడతలేవు. చెప్పు ఇప్పుడు చెప్పు
అవి పట్టే అన్న, ఇగో అంతే. Open tap.
Open టాపా?
Open top అయిదామన్నా కానీ మనకు వస్తలేదు బాయ్.
చెప్పు ఎందుకు వస్తలేదు? మాతో షేర్ చేయకపోతే వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటా ఇవన్నీ. మేము తమ్ముళ్ళు అంటావు, మా ఫ్రెండ్స్ అంటావు, దునియా అంటావు, అన్న అంటావు, మాతో షేర్ చేసుకోకపోతే ఇంకొకరితో షేర్ చేసుకుంటా.
ఏదో ఒక చిన్న విషయం వల్ల నేను తాగి ఇట్లా డిప్రెషన్లో పోయినా.
ఎందుకు అంతగానం డిప్రెషన్ నాకు ఎందుకు?
ఏ ఒక చిన్న పిల్ల కోసం అయ్యా అంతే.
చిన్న పిల్ల కోసమా?
చిన్న పిల్ల అంటే ఆ చిన్న పిల్ల కాదు బాయ్.
మూర్ఖుడు మంచి మంచి మూర్ఖుడు.
అరే
చిన్న పిల్ల కోసం Naveen ఇంతగానం తెగించి తాగుతుండ అంటే అసలు ఏం అంత
బాయ్, మీరు జోకులు వేస్తున్న లైఫ్ కోసం మంచిగా ఉండదు చెప్తున్నా.
లచ్చన ఇప్పుడు లచ్చన ఏమన్నాడు?
ఏ మజాక్ ఎందుకు అంటున్నా?
ఇగో ఏమన్నాడు? చిన్న పిల్ల కోసం అన్నాడా లేదా?
అవునా, ఆయన కన్నా ఒక సంవత్సరం చిన్న ఉంటే చిన్న పిల్లని అంటారు కదా.
నీకు చిన్న పిల్లనా ఒక సంవత్సరం?
అంతే బాయ్,
ఆ చెప్పు.
ఇప్పుడు పెళ్ళైంది ఆమెకి?
అయిపోయింది. వేరేతో పోయింది.
నమ్మిన వాడికి చూపెడతారు నష్టాన్ని.
చిన్న పిల్లనా?
అంటే అప్పుడు లవ్ స్టోరీ అడుగుతున్నా నేను, మ్యారేజ్ స్టోరీ అడుగుతలే.
వద్దు బాయ్, ఇగో అన్నీ స్టోరీలు అడిగి నన్ను ఇంకా బాధ పెట్టకూరు ఇద్దరు కలిసి.
ఎందుకు ఏడుస్తున్నావు అన్నా?
ఏడువకన్నా నువ్వు
ఆడాళ్ల ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరూ.
నువ్వు ఏడుస్తుంటే నా గుండె తరికిపోతుందా? నువ్వు ఏడవకు,
వద్దన్నా,
ఏడిపోతుంది, తరుక్కుపోతుంది.
గుండె తరుక్కుపోతుంది. ఆ
అది వేరంతో నువ్వు మంచి హ్యాపీగా ఉంది, నేను ఒక్కరిని బాధపడుకుంటున్నా.
కొందరాడాళ్ళు కచ్చి మనుషులు.
ఇప్పుడు ఆమె పోయింది అంటున్నావు, నిజంగా చూసినావా లేదంటే ఎవరన్నా చూసి వేరే వాళ్ళు అనుకున్నావా? నిజంగా చెప్పు.
అన్న. నేను చూసినా కాబట్టే ఇవాళ దినం నేను తాగి ఇట్లున్నా బాయ్. చూసినా కాబట్టే నేను ఇంత బాధపడుతున్నా.
చూస్తేనే ఇట్లా
నేను నేను ఈ రోజు చూసినా, ఎన్ని రోజులైంది ఉన్నాను కలిసి ఇంతగానం తాగి. నేను రోజన్నా
నేను అదే అంటున్నా, టూ డేస్ నుంచి ఎందుకు ఇట్లా అవుతున్నావు? ఎప్పుడు చూసినావు?
రీసెంట్ టూ డేస్ బ్యాక్ చూసినా కాబట్టి నేను ఇంతగానం తాగి నేను బాధపడుతున్నా బాయ్. ఎవరు చెప్పుకోలేకపోతున్నా
చెప్ చెప్పుకోవాలి కదా నా, నువ్వు చెప్పుకున్నావు అనుకో మాకిట తెలుస్తుంది కదా.
నాకు అంతే. మనం ఒక Broken boys అనే దాంట్లో నేను వచ్చింది ఎందుకు? నేను ఇంతవరకు చెప్పుకున్నా, ఎన్నిసార్లు అడిగిరు ఏమేమి ఉన్నాయో చెప్పానన్న.
నువ్వు రాలేవు, మేము తీసుకొచ్చినాం
వేసేసాడు, బాగా వేసేసాడు.
కాదన్నా. ఇప్పుడు నీకు మ్యారేజ్ అయింది, ఇప్పుడు ఆమెకి ఇట్లా మ్యారేజ్ ఓవర్ లైఫ్ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఎందుకు ఆమె పడని బాధ నువ్వు ఎందుకు పడుతున్నావు?
నేను ట్రూగా లవ్ చేసిన కాబట్టి నేను బాధపడుతున్నా.
అంటే ఆమె చేయలేదు అంటున్నావా?
చెయ్యలేదు కాబట్టి వేరేతో నువ్వు అయిందనే కదా బాయ్.
అంటే ఆమె పరిస్థితి ఎట్లుందేమో అని అనుకోవచ్చు కదా నువ్వు.
నాతో ఇంత నాతో ఉండి నాతో తిరిగి నాతో చేసి ఇప్పుడు వేరేతో పోతే ఎట్లుంటుంది చెప్పు.
నువ్వు
చెరిపిన చెరగవులే గుండెలోన దాచిన గుర్తులన్నీ.
ఏం లేదు బాయ్ కారణం, నాతో తిరిగినన్ని రోజులు తిరిగింది, నా దగ్గర పైసలు అయిపోయినాయి,
అన్నా జర ఫోన్ ఆపా, నా Naveen అన్న స్టోరీ వింటావా? నువ్వు ఫోన్ పట్టుకొని కూర్చుంటావా?
అరే
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నీకు మొత్తం మజాక్ అయిపోయింది లచ్చన్న.
సరే, మీరు ఆయన మాట్లాడుతున్నారు కానీ నేను మీరు
నేను మాట్లాడితే నువ్వు వినాలా, ఆయన బాధ ఏందో మనం తెలుసుకోవాలా, తెలుసుకొని.
మీరు
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతానా?
అరే అన్నా కూర్చోనా,
ఒక బీర్ చెప్పు.
ఒక బీర్
అసలు ఎందుకు వదిలేయాల్సి వచ్చింది ఆమె నిన్ను? తన్మని సడన్ గా ఎందుకు వదిలేసింది? అసలు నీ దగ్గర ఏం తక్కువైందని వదిలేసింది?
ఏం తక్కువ కాదు బాయ్, ఉండి ఉండి మనకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం వచ్చింది. నా దగ్గర చాలా అమౌంట్ ఉండే, ఫుల్ డబ్బు ఉండే మన దగ్గర. ఒకటేసారి నేను డల్ అయిపోయినా, ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేక నేను ఇంట్లో కూడా చూసుకోవాలి కాబట్టి మన దగ్గర అమౌంట్ లేక నన్ను రిజెక్ట్ చేసేసి వేరేని పట్టుకుంది. ఓన్ దగ్గర అయితే పైస ఉందో వాని దగ్గరికి వెళ్ళిపోయింది.
అంటే పైస ఉంటే మారిపోతారు అంటున్నావా?
అంతే జిందగీ. ఇప్పుడున్న అమ్మాయిలు కానీ ఎవరైనా సరే ఈ లేడీస్ మొత్తం పైసా ఏడుంటే అమ్మాయిలు ఆడుంటారు అంతే.
అంటే అందరు అట్లనే ఉంటారని చెప్పి
అందరినీ ఏం క్వశ్చన్ చేస్తలేరు, కొంతమంది అమ్మాయిలు ఉన్నారు. నాకు అయింది కాబట్టి నేను చెప్పుకుంటున్నా నా బాధ, అందరినైతే అన్నట్లే నేను. నా ఇప్పుడు ఈ బాధ ఏ లే బాయ్ అట్లా చెప్తలే
ఏడవాకు పోనీ, ఎందుకు ఎంతగానో ఏడుస్తున్నావు?
ఇంకేం లేదు అంతే.
దగ్గర పైసలు లేనందుకే ఏమి వెళ్ళిపోయింది అంటున్నావు.
నా దగ్గర ఏమో పైసా లేదు, పిల్ల లేదు. ఇప్పుడు ఎవరి దగ్గర అయితే పైస ఉందో పిల్ల దగ్గర పోయింది అంతే.
ఆ. ఇప్పుడు నీకు పెళ్ళయిందా?
నాకు బంగారం లాంటి పిల్లం వచ్చింది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇప్పుడు మంచి లైఫ్ ఉంది. చెప్పుకోలేక నా బాధ నేను ఏదో పడుతుంటే మీరు నన్ను చూసి మీరు అడిగిరు కాబట్టి మీకు సమాధానం ఇస్తున్నాను అంతే.
మాతో కాకపోతే ఎవరితో షేర్ చేసుకుంటావు అన్నా?
అందుకోసం మీరే నాకు అని చెప్పేసి మీరు
అన్నాదమ్ముల్లాగా ఉందామా, గుండెల నిండా ప్రేమున్నది.
ఇప్పుడున్న జనరేషన్ కి నువ్వు ఒక మెసేజ్ చేయాలంటే ఏమని ఇస్తావు? నిజంగా ఉన్నది ఉన్నది చెప్పు.
లవ్ చేయకండి, మోసపోకండి అంతే.
అదొకటేనా?
ఇక నేనేం చెప్పలేను.
అంటే ఇప్పుడున్న జనరేషన్ లవ్ కరెక్టేనా?
ఇప్పుడు ఉన్న జనరేషన్లో లవ్ కాదు, డబ్బు, పైసా.
तासँग पैसा, मसँग ఏ పైసా.
అవుతురు,
ఇది వాచ్ అన్న
వద్దు వద్దు,
అన్ని అలవాటు చేసుకుంటారు,
అని చెప్పి
వాచ్ వద్దు, వాచ్ వద్దు, వాచ్ ఇక్కడ కాదు,
మంద అవుతారు.
ఎందుకు
ఇది ఇక్కడ మేడ్ ఇన్ ఇటాలీ, సారీ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
పైసానే బా ఇప్పుట్లా. ఈ ఇప్పుడున్న జనరేషన్లో ఎవరు చూడు పైసానే. ఇగో చూడు చూడు అమ్మ, Laxman బాయ్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్, ఇట్లా పైసాని చూసి
పైసా కాదు అంటున్నా నేను, పైసా కాదు అంటున్నా నేను.
ఏ నేనైతే తెప్పి
జిందాబాద్ కొడతారు.
पैसा छ डौ ओभरलोड क्यास फ्लो ब्रो, भइसके बोर गनी नसकिने भो।
నా దగ్గర ఉన్నప్పుడు దాన్ని జల్సాలు, మొత్తం సినిమాలు, షికార్లు అన్ని తిప్పిన.
చెప్పు చెప్పు. ఆ,
నా సిచ్యువేషన్ బాగాలేకుండే ఇదేం చేసింది, ఈయన దగ్గర ఏం లేదు అయిపోయింది, వీని చాప్టర్ క్లోజ్ అని చెప్పేసి ఇంకో ఇంకొకరిని చూసుకుంది.
ఆ, ఆ.
నన్ను నవ్వించింది నువ్వే, నన్ను కవ్వించింది నువ్వే, నన్ను ఏడ్పిస్తుంది.
కాదన్నా, ఇప్పుడు నువ్వున్న టైంకి నువ్వున్న సిచ్యువేషన్కి నువ్వు పైసా అంటున్నావు. ప్రతి ఒక్కరికి పైసా సంపాదించు అంటున్నావు. మేమిద్దరం ఏమంటున్నాం అంటే మనిషికి మనిషి తోడుంటే చాలని నేను అంటున్నా.
నేను ఒకటి చెప్పాలి ఇద్దరికి, పోరి నేను అమ్మకు ఉన్నది అమ్ముకోకు అంతే బాయ్.
ఆ.
నేను ఇచ్చే మెసేజ్ ఇది ఒక్కటే, వేరేది ఏం లేదు. నేను ఇంకేం చెప్పదలుచుకోలేను.